ములక్కాయ తోటలోకి వచ్చేసిన. చూస్తున్నారుగా, ఇదే ములక్కాయ తోట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మార్నింగ్ టైం వచ్చాము. ఈరోజు ఎండ కూడా లేదు కాబట్టి మనం తొందరగా మన వర్క్ ఫినిష్ చేసుకొని ఇంకోటి ఈరోజు మనం ఇంకో కాడికి వెళ్దాం అనుకుంటున్నాం. ఫ్లవరింగ్ ఎంక్వైరీ చూద్దాం అనుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, అందుకే ఈరోజు పొద్దుగాలనే వచ్చేసాను. నిన్న మందు కొట్టారట చేయని వాళ్ళు. ఇప్పుడు మనం పోయి మన బాక్సెస్ అనేవి ఎలా ఉందో చూద్దాం. సో ఫ్రెండ్స్, వెళ్తున్నాం. వీళ్ళు ఏంటంటే చెట్లు మరీ దగ్గర పెట్టారు కొంచెం టూ. ఓకే ఫ్రెండ్స్, ఇదే మన బాక్సెస్. సో ఫ్రెండ్స్, మీకు అవుపిస్తుంది అనుకుంటున్నా. నా మీద మన బీస్నే వాళ్తున్నాయి ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా ఆల్రెడీ. చూస్తున్నారు బీస్ అనేది ఎలా ఉందో, చాలా ర్యాష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ మనం ఓపెన్ చేద్దాం అయినా కానీ పెడుతుంది ఫ్రెండ్స్ ఆల్రెడీ. ఇలా ఓపిస్తుంది అనుకుంటా మీకు, I hope. ఎందుకంటే మనం ఈ మధ్యలో హనీ అనేది డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నాం ఫ్రీగా మన ఎంఎస్బి తరపున. హనీ అనేది చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్రేమ్లో బాగానే ఉంది. వీటికి ఇంత డిస్టర్బెన్స్ కూడా కావద్దు మనం తీసే టైంలో. డిస్టర్బెన్స్ అయినట్టు అయితే మనం వీటిని చంపాలని తెలిసినట్టయితే వీటికి మీద మన మీద అటాక్ చేస్తాయి ఫ్రెండ్స్. నా ఫేస్ మీద ఆల్రెడీ ఒకటి తిరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, హనీ ఉంది, లావా ఉంది. హనీ అనేది బాగానే ఉంది ఫ్రెండ్స్. లావా కూడా మంచిగా ఉంది, ఎగ్ ఫార్మింగ్ ఉంది. అలాగే అన్ని బాక్సెస్ మనం చెక్ చేద్దాం. అన్ని బాక్సెస్ వీడియో పెడతా ఈరోజు. ఇలా కూడా హనీ ఉంది ఫ్రెండ్స్, ఇలా కూడా ఉంది ఫ్రెండ్స్. కానీ లావా అన్నది ఎక్కువ ఉంది, అంటే పిల్లలు పెట్టే టైం అన్నది అది. మీకు ఇంకోటి చెప్పడం మర్చిపోయినా ఫ్రెండ్స్, అది ఇప్పుడు చెప్తా ఈ ఫ్రేమ్లో. ఇప్పుడు ఏదైనా ఎవరు నన్ను ఎక్కువ శాతం ఎవరు అడగలేదు, ఇది ఎందుకో ఇది ఎందుకుంటో తెలుసా ఫ్రెండ్స్, ఇది ఎందుకుంటో తెలుసా ఫ్రెండ్స్. అలా ఇప్పుడు వర్కర్స్ అన్నీ ఇప్పుడు పిల్లలు అన్నీ తయారవుతున్నాయి. లావా తర్వాత అవుతుంది కదా ఫ్రెండ్స్, మన పిల్లలు ఇట్లా బీ లెక్క రావడానికి అది తయారవుతుంది. అలా ఇవి ఈ దొడ్డున్నాయి ఏంటంటే పైకి డ్రోన్ అంటే మోగీగలు. ఇలా ఎక్కువ శాతం డ్రోన్ ఉంది ఫ్రెండ్స్ ఈ ఫ్రేమ్లో, అంటే మోగీగలు సెల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా హనీ ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ బాక్స్ అన్నీ మన పర్లేదు బాగానే ఉన్నాయి కాబట్టి మనం ఈ బాక్స్ క్లోజ్ చేద్దాం ఇక. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బాక్స్కి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫోర్త్ బాక్స్ తీసేది.
చూడండి ఇలా ఎంత యాక్టివ్ ఉన్నాయో. మెల్లమెల్ల తీద్దాం ఫ్రెండ్స్ దీన్ని కూడా మనం. ఇలా ఇటుకాడ నుంచి ఇద్దాం. ఇప్పుడు ఇవరకు మనం ఈనంగా తీసాం, ఇప్పుడు ఈనంగా తీస్తున్నాం. ఇటు హనీ ఉంది ఫ్రెండ్స్, ఇలా హనీ ఉంది ఫ్రెండ్స్. సెల్స్ ఉన్నాయి. ఇలా కూడా హనీ ఉంది, ఇటు కూడా ఇలా హనీ ఉంది, క్లోజర్ సెల్స్ ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఈ ఫ్రేమ్స్లలో కొంచెం తేనెటీగలు కోపంగా ఉన్నాయి. అరే దీంట్లో ఏంటంటే ఇప్పుడు నేను కొంచెం తొందరలో తీసడం వల్ల ఏదో బీస్కి ఇబ్బంది అయినట్టుంది. అది రెండు బీస్ కుట్టినాయి ఫ్రెండ్స్. అయినా పర్లేదు ఫ్రెండ్స్, ఏం కాదు బీస్ కుడితే.